Welcome to D Y news.
Rangareddy జిల్లా శేర్లింగంపల్లిలో విద్యార్థిని ఉపాధ్యాయులతో బతుకమ్మ సంబరాలు. కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్. rangareddy జిల్లా శేర్లింగంపల్లి నియోజకవర్గం పరిధిలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయులు విద్యార్థినులతో స్థానిక కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్ బతుకమ్మ సంబరాలను జరుపుకున్నారు. తొమ్మిది రోజుల పాటు పూలనే దేవతలుగా ఆరాధించే గొప్ప సాంప్రదాయం మనదని కార్పొరేటర్ అన్నారు. పాఠశాలకు రేపటి నుండి సెలవులు ప్రకటించడంతో శేర్లింగంపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన బతుకమ్మ పండుగ వేడుకల్లో శేర్లింగంపల్లి కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. విద్యార్థినులు తెచ్చిన తంగేడు, గునుగు, తామర, చామంతి, బంతిపూలతో తెలంగాణ సంస్కృతిని ఉట్టిపడేలా పేర్చిన బతుకమ్మను చూసి కార్పొరేటర్ అభినందించారు. పాఠశాల ఆవరణలో విద్యార్థినులతో కలిసి బతుకమ్మ డీజే స్టెప్పులకు చప్పట్లు కొడుతూ విద్యార్థినులతో ఆడిపాడి వారిలో జోష్ నింపారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్ మాట్లాడుతూ ప్రతి మనిషి జీవితానికి ప్రకృతితో విడదీయరాని అనుబంధం పెనవేసుకుని ఉంటుందని, ప్రకృతి మనిషికి జీవనంతో పాటు ఆహ్లాదాన్ని ఆనందాన్నిస్తుందని, అలాంటి ప్రాశస్యం బతుకమ్మ పండుగకు ఉందని తెలిపారు. తొమ్మిది రోజులు తొమ్మిది రూపాల్లో బతుకమ్మను తయారు చేసి పాటలు పాడుతూ భక్తి శ్రద్ధలతో బతుకమ్మ పండుగను తెలంగాణ వ్యాప్తంగా పిల్లా పెద్ద ప్రతి ఒక్కరూ ఘనంగా జరుపుకుంటారని, తొమ్మిది రోజుల పాటు పూలచే దేవ దేవతలుగా ఆరాధించే గొప్ప సాంప్రదాయం మనదని వివరించారు. ఈ కార్యక్రమంలో శేర్లింగంపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు సుభాష్ చంద్రారెడ్డి, పీఆర్టీయూ టీఎస్ rangareddy జిల్లా అధ్యక్షులు శ్యామల మహేందర్ రెడ్డి, ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులు బల్వంత్ రెడ్డి, పీఈటీ కేశవ్ రెడ్డి, ఉపాధ్యాయులు వీరేశం ఆంజనేయులు, కర్ణ, లక్ష్మి, ఉదయ్ కుమారి, దుర్గా భవాని, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. పాఠశాలలో డీజే సాంగ్స్ పెట్టి బతుకమ్మ ఆటలు కొనసాగించడంతో సొంత బాణితో విద్యార్థినులు పాటలు పాడలేక డీజే పాటలకు దరువు వేశారు.
డీజే సార్ గారు ఒక చిన్న ఊపున్నటువంటి దరువేస్తే మా కార్పొరేటర్ గారు.
జై బోలో బతుకమ్మ की, జై బోలో గౌరమ్మ की, జై బోలో మాతా की, జై బోలో ఆడపిల్లలందరికీ.
ఈరోజు దసరా పండుగ ముందు మరి మన ఇళ్లల్లో ప్రతి ఇంట్లో ఆడపిల్ల ఉన్న ప్రతి ఇంట్లో బతుకమ్మను తీయడం మన ఆనవాయితీ. దాంట్లో భాగంగా మరి మన స్కూల్లో పెద్ద ఎత్తున ఆడపిల్లలు ఉన్నటువంటి స్కూల్ మన స్కూల్. ఈ స్కూల్లో బతుకమ్మ పండుగ సంబరాలు స్టార్ట్ చేస్తాము. ఈరోజు చివరి రోజు ఈ వెకేషన్ హాలిడేస్ ఉన్నాయి అని చెప్పి చెప్పడం జరిగింది. మరి కేశవరెడ్డి గారు చెప్పగానే నేను ఈ సౌండ్ సిస్టమ్ ఏర్పాటు చేయమని చెప్పి మన వాళ్ళకి చెప్పి ఇక్కడ ఏర్పాటు చేయించడం జరిగింది. మీ అందరికీ పేరు పేరున బతుకమ్మ శుభాకాంక్షలు, అలాగే అడ్వాన్స్గా దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ చక్కగా వినూత్న రీతిలో అందరూ కూడా వేషధారణతోని చక్కటి ట్రెడిషనల్ డ్రెస్లు వేసుకొని వచ్చిన విద్యార్థులందరికీ మరొక మారు అభినందనలు తెలియజేస్తూ ఆరవ తరగతి నుంచి పదవ తరగతి వరకు చదువుతున్నటువంటి విద్యార్థినులు బతుకమ్మలు పేర్చిన పద్ధతి అదంతా కూడా చాలా బాగుంది. మరి ఇదే రకంగా మన సంస్కృతిని ఎప్పటికూ ఎల్లవేళలా కాపాడుకుంటూ మరి ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత ఈ మీ విద్యార్థుల మీదనే ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరొక మారు మీ అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు, అలాగే దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇట్లు మీ రాగం నాగేందర్ యాదవ్, corporator Serilingampally. Thank you.
Latestupdate కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.